మెజార్టీ వాళ్ళకి ఇచ్చి తప్పనిసరిగా ఇప్పుడు జనము మధ్యతరగతి వాళ్ళు ఏ రకంగా బాధలు పడుతున్నారో అవన్నీ చూస్తున్నాం. ఆ బాధలు పడకుండా ఉండాలంటే ఉండొచ్చు, పథకాలు వస్తే ఎవరికో సన్నకారు రైతులకి, సన్నకారు వాళ్ళకి వెళ్ళొచ్చు. వాళ్ళు కూడా ఇవాళ ఏమనుకుంటున్నారంటే ఆ రోజు 60 రూపాయలు ఉన్న మందు సీసా ఇవాళ 300 అయింది. ఆయాల చేతి నిండా పనులు ఉంటున్నాయి. ఇసుక ఇవాళ ఇసుక కొనాలంటే లారీ 30,000 అవుతుంది. ఆ రోజు ఇసుక కొనాలంటే లారీ 4,000 అయింది. వీటంతటికి పనులు లేక ఏదో పథకాలు వస్తున్నాయి, అవి పథకాలు తినాలంటున్నాయి, 2 రోజులు ఉంటాయి, 4 రోజులు తింటారు, అయిపోతున్నాయి. డైలీ నిత్యం వర్కర్స్కి పని ఉండాలంటే అన్ని సౌకర్యాలు ఉండాలి. ఇసుక మెటీరియల్ ఇవాళ మొత్తం పెరిగిపోయి ఉన్నాయి. అందువలన తప్పనిసరిగా మళ్ళీ జనం చంద్రబాబును ఆదరిస్తారు. తప్పకుండా 150 నుంచి 160 సీట్లు తప్పకుండా tdp ప్రభుత్వం సాధిస్తుంది.
సార్ చెప్పండి, మీరు ఒక కార్పొరేటర్గా ఉండి వైసీపీ గవర్నమెంట్లో మీ వార్డు ఎంతవరకు అభివృద్ధి చెందిందనుకుంటున్నారు?
నేను వాస్తవంగా ఉన్నగాడు అది కూడా చెబుతున్నా. నా వార్డులో కొన్ని పనులు చేయించుకుందామని నేను వార్డులో ఆ పార్టీలోకి వెళ్ళటం కూడా జరిగింది. ఏదో జనం ఏదన్నా పక్క అంటే నా వార్డులో ఎవరు అనుకోరు కానీ నేనేదో డబ్బులు కమ్ముడు పోయి వెళ్ళానని ఎవరు అనుకోరు, కానీ పక్కన వాళ్ళు ఆ డబ్బులు కమ్ముడు పోయి అప్పుడు వైసీపీలోకి పోయి అనుకుంటారు. కానీ ఇవాళ కూడా నేను బయటకు వచ్చి కూడా చెబుతున్నా, నాకు ఎవరి దగ్గర నేను ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు. నేను ఆ డబ్బులకు ఆశించి ఆ పార్టీలోకి వెళ్ళలేదు. నేనేదో కొన్ని పనులు కూడా అవుతాయేమోనని ఆలోచన తెలియనా. కానీ ఇప్పుడు నిన్న నేను కమిషనర్ గారి దగ్గర ఫైట్ చేసి 1.5 కోటి వర్క్ తెచ్చుకున్నాను. అంతకుముందు అంతా జరిగింది కూడా కోటి రూపాయల వర్క్ జరగలేదు. దానివల్ల కూడా నాకు కొద్దిగా మనసు బాధగా ఉంది. ఈ వర్కులు నేను రోజు ప్రతి ఒక్క 10 పాదంలో నేను పెట్టడం, ఆ 10 పాదాలకే పరిమితం అవుతా. ఈ వార్డులో వర్కులు ఏమి నేను కనీసం 3 కోట్లు పెట్టినప్పుడు కనీసం 50 లక్షల వర్కులు కూడా రాక చాలా ఇబ్బందులు పడ్డాను.
వైసీపీ గవర్నమెంట్లో మీ వార్డులో ఎటువంటి అభివృద్ధి చెందలేదు.
చెందలేదు. మా వార్డులో అయితే ఎటువంటి అంతా కూడా 1.5 కోటి వర్కులు జరగాల. ఇది నిన్న కమిషనర్ గారి దగ్గరికి నేను వెళ్ళి డి గారిని ఏ గారిని తీసుకెళ్ళి 1.5 కోటి వర్కులు సెలక్షన్ చేయించుకొని ఏది కోడి వచ్చే ముందు రోజు కొబ్బరికాయ కొట్టించుకోగలిగాను. ఆ పనులు నిర్ణయిస్తున్నారు, చేస్తున్నారు. తప్పనిసరిగా మనం ఈ కాన్స్టిట్యున్సీలో మళ్ళీ వీళ్ళకి మంచి మెజార్టీ, వార్డులో మంచి మెజార్టీ ఇచ్చి ఒక కార్పొరేటర్గా నా ఉన్నంత స్థానాన్ని నేను కాపాడుకొని మా కార్యకర్తలు అందరితోటి, ఈ కార్యకర్తలు అందరూ కూడా మేము పెట్టిన వార్డు ప్రెసిడెంటే, మేము పెట్టిన వాళ్ళే అంతా ఈ వార్డులో అంతా మా అంతా అన్నదమ్ముల్లాగా బాగా శుభ్రం కలిసిమెలిసి వెళ్తుంటాం. దాని గురించి మా వార్డులో ఏం బాధ లేదు. తప్పనిసరిగా మాధవ్ గారిని 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళు మెజార్టీ గెలిపించుకోవడానికి మా సాయశక్తుల నా వంతుగా నేను 4 వార్డులు తిరుగుతానని చెప్పాను నిన్న. నా వంతుగా నేను 4 వార్డులు తిరిగి తప్పనిసరిగా నా కృషి నేను చేస్తాను. తప్పకుండా మంచి మెజార్టీతో.
మీ వార్డులో మీ గెలుపు ఎలా ఉండబోతుంది?
మాకెళ్ళి చెప్పానుగా, 20 నుంచి 30 వేలు మెజార్టీ తెచ్చే బాధ్యత మాది, తప్పనిసరిగా తీసుకొస్తామని. మా వార్డులో వరకు మా వార్డులో నుంచి 2000 నుంచి 3000 తేగలం. ఇది పెద్ద ఎక్కువ తెస్తామని చెప్పలేము కానీ 2000 నుంచి 3000 మెజార్టీ తప్పకుండా తీసుకొస్తాం మా వార్డు.
పెమ్మసాని గారికి మీ సపోర్ట్ ఎలా ఉండబోతాం?
బ్రహ్మసాని గారిని ఒక చంద్రబాబు ఒక మంచి నాయకుడిని, విద్యార్థులు ఇవాళ బ్రహ్మసాని.